స్వాతంత్ర దినోత్సవం నైంటీస్ కిడ్స్కు అదొక పెద్ద పండగ లాంటిది. August fifteen వస్తుందంటే చాలు పది రోజుల నుంచే హడావిడి మొదలయ్యేది. స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్కు పేర్లు ఇవ్వడం, గేమ్స్లో పేర్లు ఇవ్వడం, ఆ గేమ్స్ కోసం డ్యాన్స్ కోసం ప్రాక్టీస్ చేయడం భలేగా ఉండేది. క్లాస్లో అందరం డబ్బులు వేసుకొని రంగు కాగితాలు, జెండాలు, బెలూన్స్ కొనుక్కొని August fifteen ముందు రోజు సాయంత్రం క్లాస్ రూమ్ మొత్తం డెకరేట్ చేసి బోర్డుపై స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అని రాసేవాళ్ళం. ఇక ఉదయాన్నే నిద్ర లేచి తల స్నానం చేసి నీట్గా రెడీ అయ్యేవాళ్ళం. అలాగే white and white dress, white shoes వేసుకొని స్కూల్కు బయలుదేరేవాళ్ళం. ఇక స్కూల్కు వెళ్ళిన తర్వాత జెండా వందనం కోసం లైన్లో నిల్చొని జెండా ఎగరగానే జనగణమన పాడుతూనే స్వీట్ ఏమి ఇస్తారా అని ఆలోచించేవాళ్ళం. ఆ తర్వాత టీచర్స్ బోరింగ్ స్పీచ్ ఉండేది, ఏదో విని విననట్టు వినేవాళ్ళం. ఆ తర్వాత మిక్చర్ స్వీట్స్ పంచిపెట్టేవాళ్ళు. ఆ తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్, క్లాస్ గర్ల్స్ డ్యాన్స్లు, పాటలు పాడటం ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ తర్వాత ఎంతో సంతోషంతో ఇంటికి తిరిగి వెళ్ళేవాళ్ళం. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత డ్రెస్ మార్చుకొని టీవీ ముందు కూర్చోగానే ఖడ్గం సినిమా మొదలయ్యేది. ఖడ్గం సినిమా సినిమా కాదు, ఓ ఎమోషనల్ అని చెప్పాలి. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని మూవీ, ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినిపించే సాంగ్స్, దేశభక్తి సీన్స్, ఎమోషనల్ సీన్స్, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. కృష్ణవంశీ ఈ సినిమాను అద్భుతంగా తెరకెక్కించారు. అలాగే దేవిశ్రీ అందించిన మ్యూజిక్ వింటే తెలియని ఫీలింగ్ వస్తుంది. అలా మా August fifteen గడిచిపోయేది.